Doctor B R అంబేద్కర్ గారి రాజ్యాంగ నిర్మాణ దినోత్సవం సందర్భంగా జనసేన నాయకులు పేట బ్రదర్స్ మిత్ర బృందం ఘన నివాళులు అర్పించారు. అంబేద్కర్ గారి రెండు సంవత్సరాలు పదకొండు నెలలు పద్దెనిమిది రోజుల కఠోర శ్రమతో రూపుదిద్దుకున్న భారత రాజ్యాంగం పౌరుల హక్కులు, స్వేచ్ఛ, సమానత్వానికి మార్గదర్శకమని నాయకులు ఈ సందర్భంగా పేర్కొన్నారు. అలాగే అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు సూచించిన దారిలోనే సమాజాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, శ్రీకాళహస్తి నియోజకవర్గం, జనసేన పార్టీ. మన భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున మనకి స్వాతంత్రం రావడం జరిగింది. మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశంలో ఉండేటువంటి ప్రతి పౌరుడికి సమానత్వం, ప్రాథమిక హక్కులు, అదేవిధంగా న్యాయస్థానంలో ఉండేటువంటి చట్టాలు, సవరణలు, నెక్స్ట్ మన రాష్ట్రాలు ఏ విధంగా పరిపాలన జరగాలి, కేంద్రాలు ఏ విధంగా పరిపాలన జరగాలి, భారతదేశంలో ఉండేటువంటి పౌరులకి ఎటువంటి రక్షణ కలగాలి అనే అనేక అంశాల మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు శ్రమించి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు, అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు మనకి ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు నాటికి ఒక నిర్దిష్టమైనటువంటి ఒక మార్గదర్శకాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మార్గదర్శకమే మనకి భారత రాజ్యాంగం అని పిలువబడింది. ఈ భారత రాజ్యాంగం ద్వారా మన భారతదేశంలో ఉండేటువంటి ప్రతి పౌరుడు సమాన హక్కుతో, ప్రాథమిక హక్కులతో స్వేచ్ఛగా, స్వచ్ఛందంగా, స్వతంత్రంగా తిరగగలుగుతున్నాడంటే దానికి గల కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే మహనీయులు నిర్మించినటువంటి యొక్క రాజ్యాంగమే. ఈ రాజ్యాంగం అనేది మన ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం అనేది మనం గర్వంగా చెప్పుకోవచ్చు మన భారతదేశంలో ఉండేటువంటి రాజ్యాంగం. ఈ రాజ్యాంగంలో ఉండేటువంటి నియమాలు, నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఈ అన్నింటిని కూడా భారతదేశంలో ఉండేటువంటి ప్రతి పౌరుడు ఖచ్చితంగా పాటించాలని జనసేన పార్టీ నుంచి కోరుకుంటున్నాం. అదే విధంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకు కృషి చేసే విధంగా ప్రతి జనసేన పార్టీలో కావచ్చు ఉండేటువంటి నాయకులందరూ కూడా ఎప్పుడు కూడా దిశానిర్దేశం చేస్తారు. కనుక పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం, అదే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల కోసం ఖచ్చితంగా మా వంతు ఇదిగా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. జై హింద్.
ఈ రోజున భారత రాజ్యాంగ దినోత్సవం అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ డే. ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన భారత రాజ్యాంగ సభ ఈ భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. ఈ భారత రాజ్యాంగం కోసం ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి తన జీవితాన్ని దారబోసి పేద ప్రజల కోసం, భారతదేశ ప్రజల కోసం ప్రతి ఒక్కరికి మార్గ నిర్దేశకాన్ని అందించిన మన డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దైవ సమానులు. ఈ భారత రాజ్యాంగం ప్రపంచంలోని దేశాలన్నింటిలో కూడా గొప్ప పెద్ద లిఖిత పూర్వకమైనటువంటి రాజ్యాంగంగా మన భారతదేశానికి అందించిన మహనీయుడు, మహానుభావుడు, దైవ సమానుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇటువంటి భారత రాజ్యాంగాన్ని మనకు అందించడం జరిగింది. ఈ భారత రాజ్యాంగం ద్వారా మన భారతదేశం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన సంపూర్ణమైన గణతంత్ర స్వతంత్ర భారతదేశ సౌభ్రాతృత్వంతో లౌకిక రాజ్యంగా, సామ్యవాద దేశంగా, గణతంత్ర దినోత్సవంగా ఆ రోజున జరుపుకుంటాము. ఇటువంటి భారత రాజ్యాంగాన్ని అందించిన గొప్ప మహనీయులు ఎంతో మంది కూడా ఉండడం చేత అందులో ముఖ్యుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి భారత రాజ్యాంగం ఎలా ఉంటదంటే, ఒక మనిషి ప్రభుత్వం అయితే ఆ మనిషిలో ఉండే ఆత్మ భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం ద్వారా ఈ రోజు ఎవరైనా ఏ విధంగా అయినా నడవాలన్న మార్గనిర్దేశకం ఆ భారత రాజ్యాంగం. అటువంటి భారత రాజ్యాంగాన్ని మనమందరం సద్వినియోగపరచుకోవాలి. ఆ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి రోజులు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి రాసి మన భారతదేశానికి రాజ్యాంగాన్ని అప్పగించిన రోజు. ఈ రోజున అందరూ కూడా ఈ భారత రాజ్యాంగం మన భారతదేశానికి అప్పగించినటువంటి నాయకులను దేవుడైనటువంటి అంబేద్కర్ గారిని తలుసుకునే రోజు ఇది చాలా ముఖ్యమైన రోజు. ఇటువంటి రోజును మనం అందరం సద్వినియోగపరచుకోవాలి. చాలా గొప్పగా ఇటువంటి భారతదేశంలో మనం క్రమశిక్షణతో మెలగాలని ఆశిస్తూ ఈ రోజున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇటువంటి ఆశయాలు అన్నీ కూడా మన జనసేన అధినాయకుడైనటువంటి మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కి ఇమిడిపుచ్చుకొని ఉన్నాడు. ఈ భారత రాజ్యాంగం యొక్క ఆదేశాలు గాని సూత్రాలు గాని ఆ అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఉన్నాయి. అందుకనే మేము ఆ పార్టీకి ఎంతో అండుదండగా ఈ కాళహస్తి నియోజకవర్గంలో మా తోటి వంతు మేము ఈ జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తున్నామని తెలియజేసుకుంటూ జై హింద్. Doctor B R Ambedkar, doctor B R Ambedkar, జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు.